నమస్తే అండి, నేను కొత్త పరుపు కోసం చూస్తున్నాను. మీ దగ్గర ఏమైనా ఉన్నాయా? మా దగ్గర రెండు రకాల పరుపులున్నాయి. ఒకటి బిగ్ బ్రాండెడ్ బెడ్, మరొకటి వరం three in one latex bed. మీరు చూసి సెలెక్ట్ చేసుకోండి. వావ్, త్రీ ఇన్ వన్ కి ఇన్ని యాక్సెసరీస్ వస్తాయా? మరి బ్రాండెడ్ పరుపుకి ఏమీ లేవు ఎందుకని? <laughs> ఆ యాక్సెసరీస్ అన్నీ ఏమైపోతున్నాయో చెప్తాను చూడండి. హీరో హీరోయిన్స్ ని ప్రమోషన్ కోసం పెట్టుకుంటారు. వాళ్ళకి two natural latex pillows, four pillow covers వెళ్ళిపోతాయి. టీవీ అడ్వర్టైజ్మెంట్స్ కి చాలా ఎక్స్పెండిచర్ అవుతుంది, దానికి కంఫర్టర్ వెళ్ళిపోతుంది. పెద్ద షోరూమ్ మెయింటెనెన్స్ కింద డ్యూయట్ కవర్ వెళ్ళిపోతుంది. డిస్ట్రిబ్యూటర్స్ మార్జిన్ కి బెడ్షీట్స్ వెళ్ళిపోతాయి. నేషనల్ బ్రాండ్ కింద ఒక టాపర్ వెళ్ళిపోతుంది. మార్కెటింగ్ అడ్వైజర్స్ కి ప్రొటెక్టర్ వెళ్ళిపోతుంది. డీలర్ మార్జిన్ కింద లాటెక్స్ క్వాలిటీ తగ్గింది. Low density synthetic and artificial latex ఇస్తున్నారు. గ్యారంటీ కింద ఇరవై శాతం యాడ్ చేస్తారు. దాని బదులు టూ ఇంచ్ లాటెక్స్ వెళ్ళిపోతుంది. మేము ఫోర్ ఇన్నర్ జిప్ కవర్స్ ఇవ్వటానికి కారణం తెనాలిలో రెంట్, సాలరీస్, ఎక్స్పెండిచర్ తక్కువ. Direct selling to customers with own website. ఇక కస్టమర్ కి మిగిలేది జిప్ కవర్, అంటే స్టిచ్చింగ్ బెడ్ మాత్రమే. వరం three in one latex mattress అయితే mattress తో పాటు two natural latex pillows with inner covers, four pillow covers, one comforter, one duvet cover, two elastic bed sheets, a high density natural two inch latex topper, protector and four pure cotton inner covers, all in one package. అయితే అసలు ఆలోచించడం ఎందుకు? త్రీ ఇన్ వన్ లాటెక్సే కొంటాను. మరిన్ని డీటెయిల్స్ కోసం download V Furniture Mall app or call nine three nine two nine one two six zero nine.
Sir నమస్తే సార్.
సార్ నమస్తే అండి.
సార్ సార్ నాకు ఒక పరుపు కావాలి సార్. ఇది ఫైవ్ బై సిక్స్, కొంచెం లైట్ లైట్గా బ్యాక్ పెయిన్ ఉంటుంది.
ఓకే. Okay sir.
ఆ, అంటే ఆల్రెడీ నా దగ్గర పరుపు ఉంది కానీ దాని మీద మీరు కింద దుప్పటి అది వేసి పెట్టి చేయమన్నారు కానీ నాకు సెట్ కావట్లేదు. సో ఇప్పుడు కొత్తగా పరుపే తీసుకుందాం అనుకుంటున్నాను కొత్తగా పరుపు తీసుకుందాం అనుకుంటున్నాను.
Okay. Okay.
ఆ, ఏ ఏది తీసుకుంటే బాగుంటుంది ఏంటి?
అంటే మీ పరుపుని మీ పరుపు పాత పరుపుని ఆహ్, దుప్పటి పెట్టి సరిచేసి పైన లాటెక్స్ ఏసుకోవాలండి.
ఆ,
అప్పుడు వంద శాతం సెట్ అయిద్ది. అట్లా కాకుండా మీరు దాని పైన దుప్పటి పెట్టినంత మాత్రాన వంద శాతం సెట్ కాదు.
లేదు లేదు, మీరు చెప్పింది కరెక్ట్. లాటెక్స్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోద్దా సార్?
ఆ! సరిపోతది. మీ పరుపు పారేయవసరం ఎన్ని అంగుళాలు అది మీ మీ పరుపు ఎన్ని అంగుళాలు?
ఆ, అంటే ఆ- ఆరు అంగుళాలు సార్.
ఆ! సో, ఆరు అంగుళాలు కదండీ. మళ్ళీ ఇంకో రెండు గాని, నాలుగు గాని లాటెక్స్ ఏసుకోండి పైన. మీకు హైట్ అడ్జస్ట్‌మెంట్ మీరు చూసుకోండి.
ఓకే.
మీకు హైటు ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీ పరుపు పది అంగుళాల హైట్ ఉంది. మీరు ఎక్కగలరు. పరుపు మీద ఎక్కగలరు అనుకుంటే ప నాలుగు ఇంచ్ లాటెక్స్ తీసుకోండి. మీరు పరుపు అంత ఎత్తు ఎందుకులెండి అనుకుంటే ఒక రెండు ఇంచ్ లాటెక్స్ తీసుకుంటే మీకు ఎనిమిది ఇంచెస్ జిప్ కవర్ నేను పంపిస్తాను.
ఓకే.
ఇప్పుడు దీని మీద పెట్టేసి నేను చెప్పినట్టుగా అడ్జస్ట్‌మెంట్ చేసుకొని పనుకుంటే ఇంక మళ్ళీ మీ పరుపు కొత్తదయిపోద్ది. ఇంక అసలు మీ అనవసరంగా డబ్బులు పెట్టుకోవటమే.
హండ్రెడ్ పర్సెంట్ మనకి ఎగుడు దిగుడు రాదు కదా సార్. ఇప్పుడు దుప్పటి పెట్టుకున్నా కూడా కింద ఆ అవసరం లేని దుప్పటి పెట్టుకున్నాము, పెడితే కొంచెం ఎగుడు దిగుడు వస్తుంది, సెట్ అయిపోద్ది, నో ప్రాబ్లం.
సెట్ అయిపోద్దండి. ఆ! సెట్ అయిపోద్ది. ఆ! లాటెక్స్ ఏసుకుంటాం కాబట్టి సెట్ అయిపోద్దండి. ఇంకా బెస్ట్ ఆప్షన్ చెప్పమంటారా? ఇప్పటివరకు చెప్పలేదు. పన్నెండు ఎంఎం ప్లైవుడ్ షీట్ గాని, డబ్ల్యూపీవీసీ షీట్ అని అమ్ముతారు.
చెప్పండి సార్. అవును.
డబ్ల్యూపీవీసీ అంటే ప్లైవుడ్ షీట్ లాంటిదే ఉండిద్ది.
లే లేదు, నాకు ఐడియా ఉంది.
ప్లైవుడ్ షీట్ అయినా పర్వాలా.
నేను ఇంటీరియర్ నేను ఇంటీరియర్ డిజైనర్ నేను, నాకు అది తెలుసు.
ఆ! వెరీ గుడ్ అయితే. ఆ! వెరీ గుడ్ అయితే మీ డబ్ల్యూపీవీసీ షీట్ పన్నెండు ఎంఎం తెల్లగా ఉండిద్ది కదండీ!
ఆ, అవునండి.
ఆ ఎయిటీన్ ఎంఎం అయినా పర్వాలేదు, అది వేసుకోండి. పరుపు మీద ఎన్ని అంగుళాలు ఉందో అంత వచ్చి ఆ డబ్ల్యూపీవీ షీట్ వేసి ఇది వేసేసేయండి, మొత్తం సమస్యలన్నీ పోతాయి.
ఓకే. ఆ! అప్పుడు కింద దుప్పటి అది పెట్టమంటారా? ఇంక తీసేయమని అది వద్దంటారా?
ఇంకా అసలు ఆ మొత్తం కవర్ అయిపోయింది, అది ఉంది కదా పైన.
ఆ! ఆ!
ఆ, దుప్పటి పెట్టా నష్టం లేదు, దుప్ప దుప్పటి పెట్టా నష్టం లేదు, ఇంకా బా బాగుంటుంది, ఇంకా బెనిఫిట్.
పరుపు పరుపు
దుప్పటి పెట్టి డబ్ల్యూపీవీసీ షీట్ మీకు ఎక్- పరుపు పైన ఎక్కడెక్కడ గుంతలు ఉన్నాయో అక్కడ ఈ పెట్టేయండి.
సో, పరుపు పైన ఆ!
ప- ఈ బెడ్షీట్లు కానీ ఏమైనా సరే పాతయి, అది కూడా పెట్టకపోయినా కూడా డబ్ల్యూపీవీసీ మొత్తాన్ని కవర్ చేసిద్ది.
ఆ! సార్. ఓకే. దాని మీద లాటెక్స్ ఏసుకోమంటారు. టూ టూ ఇంచ్ గాని, ఫోర్ ఇంచ్ గాని.
ఆ latex ఫోర్ ఇంచెస్ వేసుకోండి, ఫోర్ ఇంచెస్ వేసుకోండి. ఇంకా ఎట్లయినా డబ్ల్యూపీవీ షీట్ వేస్తున్నారు కాబట్టి ఫోర్ ఇంచెస్ వేసుకోండి, మీకు అద్భుతంగా ఉంటుంది మీ పరుపు. పది అంగుళాల పరుపు లాగా వచ్చేసిద్ది.
ఓకే.
యాక్ సిరీస్ కూడా ఫోర్ ఇంచెస్ తీసుకున్నారు కాబట్టి అన్ని మంచి యాక్ సిరీస్ వస్తాయి, మీరు అలా తీసుకోండి.
అచ్చచ్చ! ఓకే. ఎంత పడుతుంది sir?
Okay sir.
Two inch two inches అయితే గనక ఫిఫ్టీన్ థౌసండ్ చెప్పారు నాకు మొన్న మీ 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 వాళ్ళని కన్సల్ట్ చేశాను.
Four inches four inches అయితే ముప్పై వేలు అండి.
Thirty thousand. Okay.
ఆ ఆ వారం మీకు ఆ వారం యాక్ సిరీస్ కూడా ఎక్కువ వస్తాయి మీకు.
Thank you. Thank you sir. Thank you. అలాగే sir. Okay. Thank you sir.
ఆ, నమస్తే. ఆ, నమస్తే అండి.
నమస్తే.
మీరు డబ్ల్యూపీవీసీ షీట్ వేసిన తర్వాత మీరు ఈ వారం వాడండి, వచ్చే వారం మళ్ళీ ఎలా ఉందో చెప్పండి మీరు.
ఆ! సార్. ఆ! Sir.
<laughs> నాకు లేటెస్ట్గా వచ్చింది ఐడియా.
షూర్. Yeah!
క్లాత్లు ఎన్ని పెట్టినా కూడా కొద్ది కొద్దిగా ఇలా మీలాగా ఇబ్బంది పడి కొత్త పరుపులు కొనుక్కుంటున్నారు, అనవసరం అండి అని నాకు ఐడియా వచ్చింది. నేను కూడా డబ్ల్యూపీవీ షీట్లు తెప్పించాను, ఇంకా నేను ప్రయోగం చేయలే.
Okay.
సక్సెస్ అయిద్ది, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిద్ది.
అచ్చా!
అందుకోసం మీరు ఒకసారి చూసి పది మందికి ఉపయోగపడ్డ వాళ్ళు అవుతారు.
Okay sir. Correct sir. Okay. ఎ ఎన్ని ఎన్ని రోజులు పడుతుంది సార్?
ఓకే సార్.
డెలివరీ ఎన్ని రోజులు పడుతుంది? ఒకవేళ ఇవ రేపు ఆర్డర్ ఇచ్చామనుకోండి సార్. ఆహ్, ఎన్ని రోజులు పడుతుంది?
వెంటనే సార్ మీకు సోమవారం, మీరు ఈరోజు మీరు సోమవారం ఇవాళ పేమెంట్ వేస్తే సోమవారం మీకు ట్రాన్స్పోర్ట్ ఎల్ఆర్ పెడతాం సార్.
హై హైదరాబాద్. హైదరాబాద్.
మీకు బుధ గురువారాల్లో వచ్చేసింది.
Okay. Okay sir. Thank you.
నమస్తే అండి. సార్ నమస్తే అండి.
సార్ నమస్తే సార్.
నమస్తే సార్. నమస్తే సార్.
సార్ అది మేము మెమరీ ఫోమ్ యూజ్ చేస్తున్నాం sir, Sleepwell company.
Okay sir.
అది మరీ మెత్తగా దిగిపోతున్నట్టు అనిపిస్తుంది సార్, బ్యాక్ పెయిన్ లా కూడా అనిపిస్తుంది.
Five ఇయర్సే మెమరీ ఫోమ్ పనిచేసిద్దండి. ఫైవ్ ఇయర్స్ తర్వాత మెమరీ ఫోమ్ పనిచేయదు.
It's only three years, it's just three years అంతే. ట్వంటీ వన్ జాన్లో తీసుకున్నాం, twenty one, twenty two, twenty three. Already last two years నుంచి అది కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది.
అదేలే.
నేనైతే eight to ten hours office sitting job అనమాట. సో నేను దాని మీదకి latex ఏమైనా వేసుకుంటే అది సరిపోతుందా, లేకపోతే మొత్తం మార్చాల్సి వస్తుందా అని.
ఓకే. ఎందుకు అవసరం లేదు సార్, latex వేసుకోవచ్చండి. latex వేసుకోవచ్చు. ఇప్పుడే ఒక లైవ్లో వీడియోలో కూడా ఒకళ్ళు చెప్పాను, డబ్ల్యూపీవీసీ షీట్ అని అమ్ముతారండి, వైట్ కలర్ షీట్ అమ్ముతారు.
Okay sir.
ఒక ట్వెల్వ్ ఎంఎం కానీ ఎయిటీన్ ఎంఎం కానీ మీ హైట్ని బట్టి మీ డబ్బులు బట్టి ఆ షీట్ ఒకటి తెచ్చుకోండి.
అది బయట మనకి ఎక్కడ దొరుకుతుంది సార్?
ప్లేవుడ్ షాపులు అమ్ముతారు. మీరు డబ్ల్యూపీవీసీ షీట్ ఏం అవసరం లేదు, నీ వుడ్ ప్లేవుడ్ అయ్యైనా పనికి వస్తాయి.
ఓకే
డబ్ల్యూపీవీసీ ఏంటంటే ప్లేవుడ్ లెగవటం, పొట్టు రాలటం, మేగుల్లా గుచ్చుకోవటం ఉండదు, మెత్తగా ఉండిద్ది అనమాట కొద్దిగా, అంటే ప్లాస్టిక్ షీట్ అనమాట ఒక విధంగా చెప్పాలంటే.
Okay sir.
అది వేసేసుకొని దానిపైన latex వేసుకోండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ సెట్ అయిపోద్ది. మీ నడువు నొప్పి అనేది పూర్తిగా పోద్ది. అంటే పరుపు ద్వారా వచ్చిన నడువు నొప్పి అయితే కనుక పోయింది.
ఇప్పుడు ఆ మెమరీ ఫోమ్ ఇంకా ఆ mattress యూజ్ చేయక్కర్లేదా సార్? దాని మీద ఇది వేయమంటారా?
ఆహా, దానిపైన ఇది వేసేసుకోండి, దానిపైన ఇది వేసేసుకోండి.
ఓకే, మెమరీ ఫోమ్ ఆల్రెడీ నా mattress ఉంది, దాని మీద డబ్ల్యూపీవీసీ ప్లైవుడ్ వేసి దాని మీద లాటెక్స్.
లాటెక్స్ వేసుకోండి. జిప్పు కవర్ మొత్తాన్ని కలిపి మేము పంపిస్తాం.
ఓకే సార్, ఇది ఎంత అవుతుంది సార్ టూ ఇంచెస్ అయితే?
ఏ సైజ్ అండి?
ఫైవ్ ఇంటూ సిక్స్ అండి.
ఫైవ్ ఇంటూ సిక్స్ పదిహేను వేల రూపాయలు అవుతుందండి ఇది.
Okay sir.
పదిహేను వేల రూపాయలకి లాటెక్స్ ప్లస్ ఒక జిప్పు కవరు, రెండు shredded pillows, latex shredded pillows రెండు, ప్లస్ ఒక కంఫర్ట్ రోట్ వస్తుంది. ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఒక కంఫర్ట్ రోట్ వస్తుంది. మీరు కింద కస్టమర్ రిక్వెస్ట్ దగ్గర మీ పరుపు పాతది ఆరు అంగుళాలు అనుకోండి, ఇది రెండు అంగుళాలు ఎనిమిది అంగుళాలు పెట్టుకోండి. అది ఐదు అంగుళాలు అనుకోండి, ఇది రెండు అంగుళాలు ఏడు అంగుళాలు పెట్టుకోండి.
Okay okay sir. So delivery charges అవి సపరేట్ ఉంటాయి సార్?
ఆహా, మీ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు ఫ్రీగా పంపిస్తామండి. అక్కడి నుంచి మీ ఇంటి దగ్గర రావడానికి ఛార్జెస్ ఎక్స్ట్రా అండి.
Yeah, okay okay sir. Okay, ఇంకొక డౌట్ సార్, ఇంకో డౌట్. సిక్స్ ఇంటూ ఫోర్ బెడ్లు ఉన్నాయి సార్.
చెప్పండి.
ఆల్రెడీ నార్మల్ పాత పరుపులే వాడుతున్నాము. సో దానికి రెండు mattress కావాలి, గట్టిగా ఉండాలి, కిడ్స్ ఉన్నారనమాట.
ఓకే, దానికి కూడా లాటెక్స్ వేసుకున్న పాత పరుపులు పనికి వస్తాయండి. మీరు మీరు
ఇంకేం పనికి రావు సార్, పాడైపోయాయి, అవి తీసేసి కొత్తగా వేద్దాం అనుకుంటున్నాము. రీబాండెడ్ ప్లస్ లాటెక్స్ ఏమంటారు?
ఎందుకు సార్ ఇప్పుడు ఎన్ని అంగుళాలు పాత పరుపు?
అవి మామూలు కాయర్ ఉండేవి కదా సార్ అంతకుముందు, కాయర్వి అవి.
అదే కాయరున్నా పనికి వస్తాయి సార్, ఇంకా మంచిది. ఒక విధంగా చెప్పాలంటే రీబాండెడ్ అంటే ఏంటంటే ఇది కూడా స్క్రాపే. ఇప్పుడు మీ పరుపు ఒక విధంగా చెప్పాలంటే మీ పరుపుని కాయరు ఇంకా మంచిది, నేచురల్ ప్రొడక్ట్.
Okay
ఒక రెండు రోజులు ఎండలో పెట్టండి.
okay sir.
ఇప్పుడు ఎండాకాలం వచ్చేసింది, ఎండలో పెట్టండి రెండు రోజులు. దాంట్లో ఉన్న ఫంగస్, డస్ట్, మట్టి, చెత్త చెదారం మొత్తం పోతాయి.
Okay
చక్కగా నేను చెప్పినట్టుగా ఒక ప్లే డబ్ల్యూపీవీ షీట్ ఒకటి తెచ్చుకొని దానిపైన వేసేసుకొని మళ్ళీ లాటెక్స్ టూ ఇంచెస్ వేసేసుకుంటే మీకు నాలుగు అంగుళాల డబ్బులు మిగులుతాయి కదా. కాయలు ఉండిద్ది, మంచిది, అది పర్యావరణానికి మంచిది అది.
okay
అలా వాడుకోండి.
okay okay sir, thank you, thanks.
నమస్తే సార్. నమస్తే.
పది కోట్ల మంది వ్యూయర్స్ నుంచి ఎన్నో రిక్వెస్ట్లు చూసిన తర్వాత టాప్ టెన్ రిక్వెస్ట్లు కన్సిడర్ చేసి ఒక బెస్ట్ పరుపు మనం తయారు చేసామండి. అదే three in one latex bed. So ఈ three in one latex bed అనేది మనకి స్టిచ్చింగ్ బెడ్ అయితే వస్తుంది. వన్ సైడ్ స్టిచ్ ఉంటుంది, అదర్ సైడ్ ఒక జిప్ అనేది మనకు వస్తుంది. వరం అనే కొత్త బ్రాండ్తో మనం కంపెనీ ప్యాకేజింగ్తో మనం కస్టమర్స్కి అందిస్తున్నామండి. టోటల్గా ఈ బెడ్ మనకి సిక్స్ ఇంచెస్ ఉంటుంది. So guarantee and warranty compulsory ఇస్తాం మనము. సో మీరు ఈ పరుపుని కావాలి అనుకుంటే హండ్రెడ్ డేస్ ట్రయల్ చేసి కూడా తర్వాత పర్చేస్ కూడా చేసుకోవచ్చు. టూ బెడ్షీట్స్ వస్తాయి మీకు విత్ డిఫరెంట్ కలర్స్తో. ఒక కలర్ మీకు నచ్చకపోయినా కూడా ఇంకో కలర్ ఖచ్చితంగా మీకు మ్యాచ్ అవుతుంది. కంఫర్ట్ డ్యామేజ్ అవ్వకుండా కూడా డువెట్ కవర్ మనకి అవైలబుల్ వస్తుంది. సో టూ లాటెక్స్ పిల్లోకి two pairs of pillow covers అనేవి మనకి వస్తాయి. దీంతో పాటు కూడా టాపర్ మనకి ఎక్స్ట్రా కంఫర్ట్ ఇస్తుంది. వాటర్ పడినా కూడా ఏ మాత్రం పాడవకుండా ప్రొటెక్టర్ అనేది చాలా బాగా కాపాడుతుంది. మనకి ఏపీ అండ్ తెలంగాణలో ఎక్కడి నుంచి ఆర్డర్ చేసుకున్నా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అండి, ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు. అండ్ హైదరాబాద్ నుంచి కూడా మీరు ఆర్డర్ చేసుకుంటే హోమ్ డెలివరీ ఉంటుందండి విత్ నో ఛార్జెస్. మీరు వెబ్సైట్ నుంచి కనుక ఆర్డర్ చేసుకుంటే ఈఎంఐ కానివ్వండి, క్రెడిట్ కార్డ్స్ నుంచి ఎటువంటి ఛార్జెస్ అనేవి మీకు ఉండవు. ఈ లేటెక్స్ బెడ్ డ్యామేజ్ అవ్వకుండా three pure cotton inner zip covers అయితే మనకి వస్తాయి ఈ పరుపుతో పాటు కూడా. సో కంప్లీట్గా చెప్పాలంటే three in one latex bed అంటే ఇది సబ్స్క్రైబర్స్ బెడ్ అని చెప్పుకోవచ్చు. ఈ బెడ్తో పాటు మనం ఎక్స్ట్రా గ్యారంటీ కింద మనం టూ ఇంచెస్ షీట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. మనం వెబ్సైట్ నుంచి ఈ బెడ్ అనేది మనం ఆర్డర్ చేసుకునేటప్పుడు ఎక్స్ట్రాగా మనకి త్రీ ఆప్షన్స్ అనేవి ఉంటాయి. సో ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్నా కూడా వరం లాటెక్స్ డాట్ కామ్ని విజిట్ చేయండి.